మేడిగడ్డ మేడిగడ్డలో జరిగిన దాని మీద కూడా మేము కోరుతున్నాం, శాసనసభలో కోరాము, ఇక్కడ కూడా కోరుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, విచారణ జరిపించండి. బాధ్యులు ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్య తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీరు జ్యుడిషియల్ కమిషన్ అన్నారు, ఇంకేదో కమిటీ అన్నారు, మేము దాన్ని ఏం వ్యతిరేకించడం లేదు. నిక్షేపంగా మీరు విచారణ జరిపించండి, తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోండి, మాకు అభ్యంతరం లేదు. హయ్యెస్ట్ వరద వచ్చింది గోదావరిలో లాస్ట్ ఇయర్, లాస్ట్ సీజన్లో. దాన్ని కూడా తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ. మరి తర్వాత మెయింటెనెన్స్ లోపించడమో ఇంకోటో ఇంకోటో దేనివల్లనో మొత్తానికైతే నష్టం జరిగింది. అదేంటో విచారణలో తేలుతుంది, ఎందువల్ల జరిగిందనేది విచారణలో తేలుతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, రాజకీయ వైరుధ్యాలు, రాజకీయ పంతాలు ఎన్ని ఉన్నా రైతుల ప్రయోజనాలు మనందరికీ, రాష్ట్ర ప్రయోజనాలు మనందరికీ ముఖ్యం. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, డిమాండ్ చేసేది, మీరు దయచేసి వెంటనే కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయండి, చేసి మరి మరమ్మతులు చేయండి. వీలైనంత త్వరగా అన్ని పంపులు చాలు చేయలేకపోతే కనీసం ఒక పంపన్న చాలు చేయండి, వెంటనే రిపేర్ చేసి ఒక పంపన్న స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి రాబోయే మరి మాకు ఉన్న సమాచారం ప్రకారం కొంతమంది ఇరిగేషన్ అధికారులు కూడా మరి రైతులకు చెప్తా ఉన్నారు, అక్కడక్కడ ఏప్రిల్ మాసంలో, మే మాసంలో, జూన్ మాసంలో మంచినీళ్ళకే గోస ఉంటుంది, మీకేడికెళ్ళి నీళ్ళు ఇస్తాం, మీ పంటలకి నీళ్ళు ఇవ్వలేమని కూడా చెప్తా ఉన్నారంట. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, మీరు దయచేసి రాజకీయ పంచాయతీలు పెట్టండి, గొడవ చేయండి, మమ్మల్ని బద్నాం చేయండి, మా మీద కోపం ఉంటే తీర్చుకోండి, అభ్యంతరం లేదు. కానీ మా మీద కోపం రైతుల మీద తీయకండి, మా మీద కోపం తెలంగాణ రాష్ట్రం మీద తీయకండి. చేయాల్సిన పని చేయకుండా శ్వేతపత్రాలు, ఇంకా పవర్ పాయింట్లు, ప్రాజెక్టు విజిట్లు అని దుమ్మెత్తిపోసే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు అనే మాట కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.